నమస్తే అందరికీ, welcome back to our channel explore with Veda. So guys, ఇప్పుడైతే నేను ఉన్నానండి అనంతపూర్లోని శ్రీ అభయ ఆంజనేయ స్వామి టెంపుల్ ఎస్కే యూనివర్సిటీ దగ్గర అయితే ఉంటుంది మారుతీపురంలో. అండ్ ఈ ఇవాళ ఈ వీడియో చేయడానికి నేను ఎంతో అదృష్టవంతురాలుగా ఫీల్ అవుతున్నాను. సో ఒక మంచి విషయాన్ని మీతో షేర్ చేసుకోవడానికి అయితే ఇక్కడికి వచ్చేసానండి. సో మీకు అందరికీ తెలుసు, ఎస్కే యూనివర్సిటీ దగ్గర శ్రీ అభయ ఆంజనేయ స్వామి టెంపుల్ చాలా ఫేమస్ అండి. దాదాపు ముప్పై ఆరు సంవత్సరాలు అయిందనమాట ఈ దేవాలయాన్ని స్థాపించి. అండ్ ఇక్కడ మనకు శ్రీ వేద దక్షిణామూర్తి వారు కూడా ఉంటారండి. ఈ టెంపుల్ మనకు పది పదకొండు ఏళ్ళు అయితే అవుతుంది స్టార్ట్ చేసినట్లు. ఇంకా ఇప్పుడు ప్రతి ట్వెల్వ్ ఇయర్స్కి ఒక్కసారి కూడా ఒక దేవస్థానంలో మహాకుంభాభిషేకం అనేది నిర్వహిస్తారు. తద్వారా ఏంటంటే ఆ దే ఆ దేవాలయం అనేది ఇంకా యశస్విని పెరుగుతుంది అని చెప్పేసి. అదేవిధంగా ఈసారి అంటే సో ఎస్కే యూనివర్సిటీ దగ్గర ఉన్న శ్రీ అభయ ఆంజనేయ స్వామి టెంపుల్లో మూడవసారి మనకు మహాకుంభాభిషేకం అయితే చేపట్టడానికి ఇక్కడ పండితులు, వేదమూర్తి పండితులు కావచ్చు, ఈ కార్యనిర్వాహకులు అందరూ కూడా ముందుకు రావడం జరిగింది. సో అందులో భాగంగానే మీకు అందరికీ కూడా welcome అండి మన ఛానల్ నుంచి భక్తాదులందరికీ కూడా. సో మీరు ఈ నెల అంటే ఫిబ్రవరి పది నుంచి పద్నాలుగో తారీఖు వరకు కంటిన్యూగా ఫైవ్ డేస్ అయితే మనకి ఇక్కడ పూజలు మహా మహా విశేష పూజలు అన్నీ జరుగుతాయి అన్నట్లు. ఇంకా సో వీటికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా మీకు ఇక్కడ నాకు పాంప్లెట్ అయితే ఇచ్చారండి. అది మీకు సాఫ్ట్ కాపీ కూడా పెడతాను చూడండి. ఏ రోజున టైమింగ్స్ ఏం జరుగుతున్నాయి ఏంటి అని చెప్పేసి రఫ్గా అయితే చెప్తాను. మనకి ఇక్కడ పదో తారీఖు స్టార్ట్ అవుతుందండి. శనివారం ఉదయం ఎనిమిది గంటల నుంచి స్టార్ట్ అయ్యి గోపూజతో అనేది కార్యక్రమం అనేది స్టార్ట్ అవుతుంది. సో దీంతో పాటు రకరకాల పూజలు అన్నీ జరుగుతున్నాయండి. ఇక్కడ మీకు చూసుకున్నట్లయితే వేదపారాయణ, మహా మహామంగళారతి, అలాగే మనకు గణపతి పూజలు సాయంత్రము ఐదు గంటల తర్వాత అన్ని ప్రతిష్టాపన, ఇక గణపతి హోమం, ఇలా అన్ని హోమాలు పూజలు అనేది నిర్వహించడం జరుగుతుంది. పది నుంచి పద్నాలుగో తారీఖు వరకు అయితే ఈ కార్యక్రమాలు జరుగుతాయి. పద్నాలుగో తారీఖున చివరి రోజున పద్నాలుగో తారీఖున బ్రహ్మశ్రీ వేదమూర్తి వేదమూర్తులు అర్చకం లక్ష్మీనారాయణ ప్రసాద్ శర్మ గారు ఈ కార్యక్రమాన్ని జరుగుతాయండి. పద్నాలుగో తారీఖున మహాకుంభాభిషేకం అనేది జరుగుతుంది. పది గంటల నుంచి మొదలవుతుంది అన్నట్లు ఇంకా ఉదయం అయితే. సో ఫ్రెండ్స్ అందరూ కూడా ఈ దేవాలయాన్ని విచ్చేసి శ్రీ ఆంజనేయ స్వామి దర్శనంతో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొనాలని మన ఛానల్ తరఫున కోరుకుంటున్నానండి. అండ్ అడ్రస్ వచ్చేటప్పటికి ఎస్వి యూనివర్సిటీ దగ్గర మనకు మారుతీపురం ఆంజనేయ స్వామి టెంపుల్ అంటే ఎవరైనా చెప్తారు, మనకు క్లియర్గా తెలుస్తు తెలుస్తుంది అన్నట్లు. ఇంకా అలాగే ఇక్కడున్న ప్రధాన అర్చకుల వారి దగ్గర నుంచి కూడా మీకు ఏదైనా డీటెయిల్స్ ఏదైనా నాకు తెలుసుకోవాలనుకున్నట్లయితే మనం తెలుసుకుందాం. లోపలికి వెళ్దాం రండి. ముఖ్యంగా ఈలోపు ఈ ప్రాంగణాన్ని అంతా కూడా ఒకసారి దర్శించుకోండి. కొత్తగా చూసే వాళ్ళందరూ మొత్తం అంతా కూడా మీకు చూపిస్తున్నాను. సో మీరు చూసుకున్నట్లయితే అక్కడ శ్రీ వేద దక్షిణామూర్తి స్వామి వారి అక్కడ నుంచి అనమాట మనకి ఇక్కడ మహాకుంభాభిషేకం అయితే చేపట్టేది కార్యక్రమాలు. అలాగే మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే ఏర్పాట్లు కూడా చేస్తున్నారండి. చూడండి, ఈ మెటుకుల పైన ఉంది కదా, అక్కడ నుంచి మహాకుంభాభిషేకం జరుగుతుంది. సో ఈ మనకి ఈ టెంపుల్ స్టార్ట్ చేసి పన్నెండు సంవత్సరాలు అవుతుంది. అందులో భాగంగా ఇక్కడ చేశారు. ఇక్కడ మనకు శ్రీ అభయ ఆంజనేయ స్వామి టెంపుల్ ముప్పై ఆరు సంవత్సరాలు అవుతుంది. ఇది మూడోసారి అనమాట మహాకుంభాభిషేకం చేయడము. సో దీనికి బ్యాక్ సైడ్ మనకు ఏర్పాటు చేయడం జరిగింది మహాకుంభాభిషేకం.
శ్రీ గురుభ్యో నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. భక్త మహాశైలరా, అనంతపురం జిల్లా అనంతపురం మండలం ఆకుతోటపల్లె గ్రామ పంచాయతీ శ్రీ కృష్ణదేవరాయ విశ్వవిద్యాలయ సమీపంలో మారుతీపురం నందు వెలసిన శ్రీ అభయహస్త ప్రసన్నాంజనేయ స్వామి మరియు శ్రీ మేధా దక్షిణామూర్తి ఆలయముల యందు పది రెండు రెండు వేల ఇరవై నాలుగు మాఘశుద్ధ పాడ్యమి శనివారం మొదలు పద్నాలుగు రెండు రెండు వేల ఇరవై నాలుగు మాఘశుద్ధ పంచమి బుధవారం వరకు ఉభయ దేవాలయములకు మహాకుంభాభిషేక మహోత్సవములు జరుగుతున్నవి. కావున భక్తాదులు ఈ కార్యక్రమంలో విశేషంగా పాల్గొని శ్రీ అభయహస్త ప్రసన్నాంజనేయ స్వామి మరియు శ్రీ మేధా దక్షిణామూర్తి యొక్క సంపూర్ణ అనుగ్రహమునకు పాత్రలు కాగలరని కోరుచున్నాం.
సో ఫ్రెండ్స్ చూసారు కదా, సో అభయ ఆంజనేయ స్వామి మహాకుంభాభిషేకం, అలాగే శ్రీ దక్షిణామూర్తి గారి కుంభాభిషేకం అయితే ఉంటుంది. పది నుంచి పద్నాలుగో తారీఖు వరకు అయితే ఐదు రోజుల పాటు ఘనంగా కార్యక్రమాలు జరుగుతాయి మనకి ఇక్కడ మారుతీపురంలో ఉన్న శ్రీ అభయ ఆంజనేయ స్వామి దేవస్థానంలో అయితే. సో ఫ్రెండ్స్, మీరందరూ ఎవరైతే చూస్తున్నారో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి, ఈ మహా కార్యక్రమంలో పాల్గొనండి. సో ఆ దేవుడి ఆశీస్సులు మీకు ఎప్పుడు అండ్ మనకు, మన ఛానల్కి, అలాగే నాకు, మీకు, మీ ఫ్యామిలీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఉండాలని కోరుకుంటున్నాను. ఇదే అండి ఇవాళ మా వీడియో అయితే. చాలా సంతోషంగా ఉంది ఇక్కడ రావడము, ఆ స్వామివారి దర్శనం తీసుకోవడము, అండ్ ఇంత మంచి కార్యక్రమాన్ని ఇట్లా మీకు నా ఛానల్ ద్వారా తెలియజేయడం. I'm so happy to explain అనమాట. చాలా మంచిగా అనిపించింది. అందరూ కూడా వచ్చి స్వామివారి ఆశీర్వాదం తీసుకోవాలని కోరుకుంటున్నాను. అండ్ ఈ వీడియో లాస్ట్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి కూడా thank you so much. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. ఇక్కడ జరిగే మహా కార్యక్రమాలు అందరికీ కూడా తెలియజేయాలి, మన బాధ్యత. షేర్ చేయండి, ఓకేనా? నమస్తే అండి.